పంతొమ్మిదిలో ఉంటుంది, నా విమోచకుడు సజీవుడని. ప్రభువు విమోచకుడు. విమోచన అంటే ఏంటి అంటే విడుదల, విముక్తి. బంధింపబడిన వారిని విడిపించడం, వారికి విముక్త కలిగించటం. రోమా ఆరులో కూడా ఉంటుంది. ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటకియే మీకు ఫలము, దాని అంతమేంటో తెలుసా? నిత్య జీవము. పరిశుద్ధ అంటే పరిశుద్ధతలోకి మనల్ని ప్రభు నడిపించారని పౌలు గారు అంటూ ఉన్నారు. పాపము మనలను బంధించింది, అయితే ఈ పాపము నుండి ప్రభు మనలను విమోచించారు. విమోచించి నీతికి దాసులుగా చేశారు. ఆ దాసులమైన మనము పరిశుద్ధత కలుగుటయే నీకు ఫలము అని, దాని యొక్క అంతము నిత్య జీవము అని పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. మన జీవితంలో పాపం వల్ల వచ్చే జీతము మరణము, అంటే నిత్య నరకము, అగ్నిగుండము. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మన పాపముల కొరకై చనిపోయారు. క్రీస్తు మన పాపముల నిమిత్తము సిలువ వేయబడి చనిపోయి మూడవ దినమున తిరిగి లేచారు. ఈ తిరిగి లేవడం వలన ప్రభు మనకు ఈనాడు నీకు నాకు చేసిన దైవకార్యం ఏంటంటే మనల్ని అందరినీ కూడా పాపము నుండి విమోచించి దేవునికి దాసులుగా చేస్తూ వచ్చారు. దేవునికి దాసులుగా అంటే నీతికి దాసులుగా. నీతి ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మరి దాని యొక్క అంతము ఏంటంటే నిత్య జీవము. ఇంకా మరణం అనేది మనకు లేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎలాగైతే జీవించి ఉన్నారో సజీవుడిగా, మరణం లేని వానిగా మనల్ని కూడా నిత్య జీవంలోనికి నడిపించారు. లేకపోతే మన జీవితం, మన అంతం అగ్ని ఆరదు, పురుగు చావదు, దుస్సాహసమైన వేదన అనుభవించవలసిన వారము. అలాంటి స్థితి నుండి ప్రభు మరణించి మనల్ని అట్టి మరణము నుండి విమోచించి ఉన్నారు. అందును బట్టి పౌలు గారు అంటున్నారు ఇక్కడ రోమా ఆరు పద్దెనిమిదిలో, నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. ఆ విడిపించిన దేవునికి, నిత్య జీవము అనుగ్రహించిన దేవునికి స్తోత్రం.